2019లో హడావిడిగా 230 కోట్లకు పైగా ఖర్చు పెట్టి kondaveetivagu ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించారు. అలాగే ఎత్తిపోతల పథకానికి 10 సంవత్సరాలకు పైగా మెయింటెనెన్స్ ను ఒక కార్పొరేట్ కు కట్టబెట్టారు. కానీ kondaveetivagu మెయింటెనెన్స్ ను గాలికొదిలేశారు. కొండవీటి ఎత్తిపోతల పథకంతో పాటు కొండవీటి వాగులో వరద నీరు ఎటువంటి అడ్డు లేకుండా ముందుకు సాగడానికి, అలాగే kondaveetivagu పర్యవేక్షణకు ప్రత్యేక బోర్డును ఏర్పాటు చేసి నిధులు కేటాయించాలని రైతు సంఘం నేతలు డిమాండ్ చేస్తున్నారు.
ఇప్పుడైనా తక్షణమే ఈ చిట్టడవిని మొత్తం కూడా తూటికాడ గుర్రపు డెక్క మేటల్ని నిర్మూలించి మరలా kondaveetivagu ప్రవాహానికి ఏ విధమైన ఆటంకాలు లేకుండా మరలా ఇరిగేషన్ స్కీమ్ దాకా ఈ యొక్క తూటికాడలని గుర్రపు డెక్కల్ని నిర్మూలించి ఇక్కడి నుంచి లిఫ్ట్ ద్వారా ఇటు కృష్ణానదిలోకి నీరు జంప్ చేసి ఈ ముంపు నుంచి ఈ 5 మండలాల ప్రాంత ప్రజానీకాన్ని రాజధానిని కాపాడాలని చెప్పేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ రైతాంగం చాలా ఎదురు చూస్తున్నారు. 2002లో తుఫాను వచ్చిన వరదలకు మునిగిపోయింది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఈ kondaveetivagu రిపేర్ చేయాలని, మందు కొట్టేయాలని చెప్పిన గత ప్రభుత్వంలో చాలా మట్టి తీయలేదు. ఇంతవరకు ఇట్లాగా ఉంది. 5 ఏళ్ళు పరిపాలన చేశాడే కానీ మా ఊరికి ఏ న్యాయం జరగలేదు ఇది. అట్లాగే ఈ kondaveetivagu కొండవీటి నుంచి తాటికొండ, పరిమి, నీరుకొండ ఇవన్నీ వరద వచ్చే సూచనలు ఉండేవి. అదే వాన ఇటు కురిస్తే మనకి ఆ వానంతా వచ్చేసి ఈడ పడిద్ది. ఈ kondaveetivagu 280 కోట్లు పెట్టి కట్టిన బ్రిడ్జి కూడా ఉపయోగపడదు. ఇది తీయింది ముందు ఈ ఆకు తీసేసి మందు కొట్టించి మన కాశిరెడ్డి గారు చెప్పినట్టుగా రెండు పక్కల మందు కొట్టించి బాగా ఫుల్లుగా ఆ kondaveetivagu దాకా తీయాలని చెప్పి కృష్ణానది వరకు ఈ అట్టగే మా undavalli రాజధాని డివిజన్ కాపుతూ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.